తిరుమల అనగానే మనకు గుర్తొచ్చే పేరు కలియుగ వెంకటేశ్వర స్వామి. ఈ కలియుగ వెంకటేశ్వర స్వామి కలియుగానికి మాత్రమే చెందినవాడా? అసలు తిరుమల చరిత్ర ఏమిటి? తిరుమల ఎప్పుడు ఏర్పడింది? శ్రీనివాసుడి కంటే ముందు తిరుమలపై ఎవరున్నారు? ఆ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కలియుగ ఆరంభానికి ముందే తిరుమల ఉన్నది అని చెప్పుకునే కొన్ని ఆధారాలను పరిశీలిద్దాం. ద్వాపరయుగం ముగిసి కలియుగ ఆరంభానికి ముందు శ్రీకృష్ణుడు నిర్వాణ్యం చెందుతాడు. ఆ తర్వాత పాండవులు ఒకరి తర్వాత ఒకరు స్వర్గారోహణ చెందుతారు. రాజ్యపాలన చేస్తున్న పరీక్షిత్ మహారాజు కొంతకాలానికి మరణిస్తాడు. ఆ పరీక్షిత్ మహారాజు మరణాన్ని ఆపలేకపోయిన కశ్యప మహాముని పాపనాశిని తీర్థంలో స్నానమాచరించి పరిహారం పొందుతాడు. దీనిని బట్టి కలియుగానికంటే ముందే తిరుమల ఉన్నది అని మనకు అర్థమవుతుంది. ద్వాపరయుగం కంటే ముందే తిరుమల ఉన్నది అని చెప్పుకునే కొన్ని ఆధారాలను ఇప్పుడు పరిశీలిద్దాం. పాండవులు పాప పరిహారార్థం తిరుమలలోని పాండవ తీర్థంలో స్నానమాచరించారు. అలాగే భరద్వాజ మహర్షి మరియు అర్జునుడి సంవాదంలో సువర్ణముఖి నది ప్రాశస్త్యం గురించి మరియు అగస్త్యుని గురించి చెప్పబడింది. దీని వివరణ స్కంద పురాణంలోని వైష్ణవ ఖండంలో మనకు కనిపిస్తుంది. వీటి ఆధారంగా ద్వాపరయుగం నాటికే తిరుమల కలదు అని మనకు అర్థమవుతుంది. కలియుగం, ద్వాపరయుగం కంటే ముందే త్రేతాయుగంలో తిరుమల ఉన్నదా లేదా అనే ఆధారాలను ఒకసారి పరిశీలిద్దాం. రావణుడి బారి నుండి రక్షించమని మునులు, ఋషులు వెంకటాచలంలోని శ్రీనివాసుడి దగ్గరికి వెళ్ళగా శ్రీనివాసుడు వాళ్లకు అభయం ఇచ్చి పంపుట. దశరథుడు పుత్ర సంతానం కొరకు వెతుకుచూ వెంకటాచలం చేరగా వశిష్ఠుడిచే పుత్రకామేష్టి యాగం జరపమని శ్రీనివాసుడు ఆదేశించాడు. అంజనాద్రిపై పుత్ర సంతానం కొరకు తపస్సు చేయుచున్న అంజనాదేవికి ఆంజనేయుడు ఉద్భవించుట. ఇటువంటి వివరణల ద్వారా త్రేతాయుగం నాటికే వెంకటాచలం కలదని, శ్రీనివాసుడు ఉన్నాడని మనకు అర్థమవుతుంది. కలియుగం కంటే ముందు తిరుమల ఉన్నది, ద్వాపరయుగం కంటే ముందు తిరుమల ఉన్నది, త్రేతాయుగం కంటే ముందే తిరుమల ఉన్నది. మరి మొదటి యుగమైన కృతయుగం నాటికే తిరుమల ఉన్నదా లేదా అనేది ఇప్పుడు చూద్దాం. కృతయుగం ప్రారంభంలో దృఢమతి అనే వ్యక్తి పాపనాశనంలో పునీతుడయ్యాడని, భద్రమతి అనే బ్రాహ్మణుని దారిద్ర్యం పాపనాశనంలో తొలగిపోయిందని మనకు కొన్ని పురాణాలు చెబుతున్నాయి. అంటే కృతయుగం నాటికే తిరుమల ఉన్నదే అని మనకు అర్థమవుతుంది. యుగాల నాటి ఈ వెంకటాచలం ఆవిర్భావం గురించి శ్రీనివాసుడు కొలువైన ఈ తిరుమల ప్రాశస్త్యం గురించి ఇప్పుడు ఓసారి తెలుసుకుందాం. పూర్వం సృష్టి ప్రారంభంలో శ్వేత వరాహ కల్పంలో వరాహస్వామి భూమిని సముద్రం నుండి పైకి తెచ్చి సృష్టిని ఆరంభింపజేశాడని, తదనంతరం వెంకటాచలం పైన ఇప్పటి స్వామివారు పుష్కరిణి పక్కన శాశ్వత నివాసం ఏర్పరచుకున్నాడని వరాహ పురాణం మనకు చెబుతుంది. దానికి నిదర్శనమే ఇప్పుడు మనం చూస్తున్న పుష్కరిణికి పశ్చిమాన గల వరాహస్వామి ఆలయం. దానికి సంబంధించిన ఆధారం మనం తిరుమలలో చూడవచ్చు. సహజసిద్ధ శిలాతోరణం, natural rock arch, carbon dating ప్రక్రియ ద్వారా ఈ శిలాతోరణం వయసు సుమారు 200 బిలియన్ సంవత్సరాలుగా తేల్చారు. శ్రీనివాసుడు తిరుమలపై కలియుగాంతం వరకు ఉండడానికి వరాహస్వామి అనుమతినిచ్చినందున ప్రథమ దర్శన భాగ్యాన్ని శ్రీనివాసుడు వరాహస్వామి వారికి కల్పించారని వెంకటాచల మహత్యంలో తెలుపబడింది. దానికి నిదర్శనమే నేటి వరాహస్వామి సన్నిధిలో కల ప్రథమ దర్శన అనుమతి పత్రం. వైవస్వత మన్వంతరంలోని 28వ మహాయుగంలోని మొదటి కృతయుగంలో శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరునిగా పుష్కరిణికి దక్షిణాన అవతరించాడని, కొన్ని వేల సంవత్సరాలు రహస్యంగా యోగముద్రలో ఉన్నారని, ఆ తర్వాత అగస్త్యముని తపోఫలంగా పుష్కరిణికి దక్షిణాన వెలిశాడని, దీనిని బట్టి కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుడు కృతయుగానికి చెందినవాడని, తిరుమలగా పిలువబడుచున్న వెంకటాచలం శ్వేతవరాహ కల్పంలో సృష్టి ఆరంభ కాలంలో సుమారు 200 కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడిందని, శ్రీనివాసుడి కంటే ముందుగా శ్వేతవరాహ కల్పంలో ఆది వరాహస్వామి వెంకటాచలంపై వెలిశాడని మనకు అర్థమవుతున్నది.